దేవుడితో మనం ఉండాలి అంటే ఎన్ని యుగాలు ఉండొచ్చు? నిత్యత్వం అది, ఎవర్ లాస్టింగ్ అది, ఎటర్నల్ అది. అవునా? దానికి కాల పరిమితి అనేది ఉందా? లేదు. ఇన్ఫినిటీ అది, ఎంతైనా ఉండొచ్చు. ఎంతో కాలం ఆయనతో బ్రతకాలి అంటే డెబ్బై అరవై ఏళ్ల జీవితంలో మనకి ఇచ్చిన ఈ కాలంలో ఈ సంపూర్ణత సంపాదించేసుకోగలము మనం? బాగా ఆలోచించండి, లెక్కలేసుకుందాం, మనమే లెక్కలేసుకుని జాగ్రత్తగా మార్చుకుందాం. కొన్ని కొన్ని ఒక రోజుకి ఇరవై నాలుగు గంటలు అనుకుందాం. పడుకోవడానికి వెనక ఎనిమిది గంటలు తీసేయండి, ఒక ఆరు గంటలు తీసేయండి పడుకోవడానికి. పనులకి, ప్రయాణాలకి, కా కాలకృత్యాలు తీర్చుకోవడానికి ఈ దరిదాపుగా ఒక పన్నెండు గంటలు తీసేయండి. ఎన్ని గంటలు పోయింది? పన్నెండు ఆరు పద్దెనిమిది. ఇంకెన్ని గంటలు మిగిలినాయి? ఆరు గంటలు. ఈ ఆరు గంటల సమయం ఖచ్చితంగా దేవుడితో ఉండగలుగుతామా మనం? ఉంటామా? ఉండలేంగా. సరే, అట్లీస్ట్ ఒక దశమ భాగం కింద తీద్దాం దాన్ని. ఇరవై నాలుగు గంటల్లో పదో వంతు తీయండి. ఎంత? ఎన్ని? రెండు గంటల నలభై నిమిషాలు. సరే, నలభై నిమిషాలు దేవుడికి ఇచ్చేయండి. మిగిలిన రెండు గంటలైనా కంప్లీట్గా మనం ఉండగలుగుతామా? ఒక రోజులో ఉండగలుగుతామా? ఉండలేం కదండి. పాత నిబంధనలో ఇంకా సం బైబిల్ సంపూర్ణం కానప్పుడే, పాత నిబంధనలో ఇంకా బైబిల్ సంపూర్ణంగా దేవుడు ప్రజలకి చేతికి ఇవ్వనప్పుడే ప్రభువు ఎన్ని రోజులు కోరుకున్నారు మనిషి నుండి? ఎన్ని రోజులు? ఒక్క రోజు, కంప్లీట్ ఒక రోజు. ఏంటా రోజు? విశ్రాంతి దినం. బైబిల్ ఇంకా సంపూర్ణం కాని రోజుల్లోనే ఆయనకు మనుషుల దగ్గర నుండి ఎంతకాలం అవసరమైంది? ఒక్క రోజు అవసరమైంది. మరి ఇప్పుడు దానికి మించిన జ్ఞానం, దానికి మించిన సంపద ఉంది ఈరోజు మన దగ్గర. అవునా? దానికి మించిన పని ఉంది ఈరోజు మన దగ్గర. దానికి మించిన బాధ్యత ఉంది ఈరోజు మన దగ్గర. కానీ మనం ఎంత ఇస్తున్నాం? అట్లీస్ట్ ఒక పూట ఇవ్వగలుగుతామా? ఇవ్వలేము, ఇవ్వలేము. పాత నిబంధనల్లో బాగా ఆలోచించండి. అప్పుడున్న కట్టడలు ఇప్పుడు నిజంగా మనం అమలు పరిస్తే ఒక్క నిలబడతాడా సంఘంలో? ఆ రోజు ఏ పని చేసుకున్నా రాళ్ళు ఇచ్చి చంపండి అన్నాడు అనుకోండి, సంఘం అంతా బయలుదేరి ముందుకు వస్తుంది. అవునా? ఉంటారా అసలు సంఘంలో? చాలా కష్టం. కానీ మనకు వెసులుబాటు ఇచ్చాడుగా. ఎందుకు? మన మీద ప్రెజర్ పెట్టకూడదు ఒక వెసులుబాటు ఇచ్చాడు. డైలీ డైలీ ఉండాలి మనకి ఇది. ఆరు దినాలు నీ పని చేసుకోరు అబ్బాయి, ఏడో దినాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు నాతోనే కాలం గడుపు, నాతోనే సమయం గడుపు, నాతోనే ఉండు అంటున్నాడు ఆయన. మరి క్రొత్త నిబంధనకు వచ్చేసరికి ఇంకెంత సమయం ఇవ్వాలండి ఆయనకి మనం? కానీ ఇస్తున్నామా? ఇవ్వట్లేదండి. ఖచ్చితంగా ఇవ్వం, ఖచ్చితంగా ఇవ్వం. ఇస్తున్నామని చెప్పుకుంటే మనం అబద్ధికులం అవుతాం ఖచ్చితంగా.